Hi, welcome to my show Heart to Heart with Roshan Srinivas. ఇప్పుడు ఇండస్ట్రీలో ఎక్కడ చూసినా కానీ లక్ష్మీస్ ఎన్టీఆర్ ఇదే పెద్ద చరిత్రగా మారిపోయింది. సో దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈరోజు మనం Lakshmi Parvathi గారి దగ్గరికి వచ్చాం. నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్తే బాబు. ఓకే,
ఇండస్ట్రీలోనే కాకుండా తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ ఇంటర్నేషనల్గా Lakshmi Parvathi గారు మీదే ఒక టాపిక్ నడుస్తుంది ఇప్పుడు. ఎలా అనిపిస్తుంది మీకు? మంచి సెలబ్రిటీస్ కన్నా పెద్ద హోదా అయిపోయింది ఇప్పుడు మీకు.
నేను కాదా సెలబ్రిటీ?
మీరు సెలబ్రిటీ.
అట్లా నైంటీ ఫోర్లో కూడా అట్లాగే వచ్చింది, బాగా విపరీతమైన పేరే వచ్చింది. ఎందుకంటే ఎన్టీఆర్ గారు ఆరోగ్యం బాగు చేసి ఆ రోజు ఎలక్షన్స్కి నడిపించుకొని ఇద్దరమే వెళ్ళాం ఆ రోజు కూడా. ఈ కుటుంబం ఎప్పుడు కోఆపరేట్ చేయలే మాకు. చంద్రబాబు అసలు రాలేదు. కాకపోతే ఎమ్మెల్యేలు కొనుక్కోవటానికి డబ్బులు ఇవ్వటానికి వచ్చాడు ముప్పై నలభై మందికి. ఆ పరిస్థితుల్లో కూడా ఇద్దరమే కలిసి చేసి రెండు వందల యాభై ఎనిమిది సీట్లు గెలిచాము మిత్రపక్షాలతో సార్. ముప్పై ఆరు వాళ్ళే, రెండు వందల ఇరవై రెండు మావి. అంత విక్టరీ. బీబీసీ కూడా నా న్యూస్ రోజు వచ్చేది. అప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా నాకు చాలా పేరు వచ్చింది. ఎందుకు నాకు తెలియదు, అప్పుడు తెలియదు. ఎప్పుడు నేను ఎన్టీఆర్ షాడోనే. ఆ రోజు ఈ రోజు ఎప్పుడు ఆయన షాడోనే. ఆయన ఏం చెప్పారో అదే నడుస్తున్నాను, అదే చేస్తున్నాను నేను. కానీ అది thanks to people, ప్రజలు నన్ను ఆశీర్వదిస్తున్నందుకు చాలా రుణపడి ఉన్నాను నేను జనానికి.
ఈరోజు చంద్రబాబు గారు మీ లక్ష్మీస్ ఎన్టీఆర్ ట్రైలర్ మీద ఒక సంచలనమైన వార్త చేశారు. ఏమనంటే, కుట్రదారులతో ఈ డైరెక్టర్ కలిసి ఎన్టీఆర్ గారి జీవిత చరిత్రని వక్రీభవిస్తున్నారు, సో ఆయన మీరందరూ తిప్పి కొట్టాలి అని చెప్పేసి ఈరోజు సంచలనమైన వార్త చేశారు మీ ట్రైలర్ మీద. దాని దాంట్లో ఎంతవరకు నిజం ఉందంటారు? అంటే కుట్రదారులు అంటే మీరు ఇక్కడ, అవును కదా?
అంతేగా ఆయన ఉద్దేశంలో కుట్రదారు నేనేగా మరి. నేను కుట్ర, ఎందుకంటే ఇది ఒక year of joke, joke of the year
విన్నారా ఈరోజు మార్నింగ్?
విన్నాను. దానికి వర్మ ఘాటుగా సమాధానం చెప్పారు. ఈ మూవీ నేను తీయమని నేను ఎవరిని అడగలేదు, ఎందుకంటే నేను అడిగితే ఎవరు తీయరు. అలాగే ఈ మూవీకి నేనేమైనా డబ్బు పెడతా అంటే నా దగ్గర డబ్బు లేదు, శక్తి లేదు. అలా ఉంటే నేనే ఎప్పుడో తీసేదాన్ని. తొంభై ఆరులోనే ఈ సినిమా తీస్తే ఏం జరిగిందో, చంద్రబాబు నాయుడు ఏం చేశాడో చెప్పి ఉండేదాన్ని. మూడవది, నేను కుట్రదారని నా భర్త ఎన్టీ రామారావు ఎప్పుడూ చెప్పలేదు లాస్ట్ వరకు.
కుట్ర అని చెప్పిందల్లా చంద్రబాబుని. ఆయన ఆడియోలు కానీ వీడియోలు కానీ మొత్తం కుట్రదారుడు చంద్రబాబు నాయుడు అని. అలాగే మొత్తం చరిత్ర అంతా చూసినా కూడా ద్రోహి, వెన్నుపోటుదారుడు, కుట్రదారుడు ఈ పదాలన్నీ అతనికి సరిపోతాయి. అందువలన ఎవరు దొంగే దొంగ అన్నట్టుగా ఇంక ఇక్కడ కుట్రదారులు ఎవరో నాకు అర్థం కావట్లేదు. ఒక భార్య తన భర్తకి జరిగిన అవమానాన్ని గుర్తుపెట్టుకొని ఇన్ని సంవత్సరాలుగా నిరంతరంగా ఆ దానికోసమే పోరాడుతూ ఎప్పటికైనా ఆయనకు జరిగిన అన్యాయాన్ని ప్రజలందరికీ చెప్పాలని ఒక తపంతో ఒక నిస్సహాయ పరిస్థితుల్లో ఉండి కూడా ఎవ్వరు సపోర్టు లేకపోయినా కూడా ఇన్ని రకాలుగా ఆమె నిలబడి వాళ్ళని ఎదిరిస్తూ పోరాటం చేస్తూ ఇంత చివరికి ఈరోజు ఆర్జీవి గారి రూపంలో ఆ ద్రోహము ఆ వెన్నుపోటు అనేది బయటకు వస్తున్న టైంలో ఇప్పుడు ఆయన ఆ విధంగా స్పందించటం ఒక ముఖ్యమంత్రిగా మాత్రం బాగాలేదు. ఎందుకంటే సినిమాలు వస్తాయి, మరి బయోపిక్ అంటేనే నిజాలు, మరి మీకు చేతగాలేదే నిజమైన బయోపిక్ తీయటం అనేది. ఎన్టీఆర్ నిజమైన చరిత్ర ఎందుకు మీరు చూపించలేకపోతున్నారు? ఏం జరిగింది మీరు ఎందుకు చూపించలేరు? చూపించలేరు, ఎందుకంటే మీకు ధైర్యం లేదు, మీరే ద్రోహులు కనుక. కనుక ఈరోజు ఈ movie Lakshmi's N T R movie original స్టోరీతో వాస ఏం జరిగింది, ఇది నా నన్నేదో కలిసి మొత్తం మెటీరియల్ అంతా నా దగ్గర తీసుకొని చేస్తున్నది కాదు. ఆయన ఆయనంతటా ఆయనే కలెక్ట్ చేసుకున్నాడు మొత్తం ఆ రోజు ఏం జరిగిన సంఘటనలన్నీ కూడా. ఎందుకంటే ఆనాటి ప్రింట్ మీడియా, అదేవిధంగా ఆయనతో పనిచేసినటువంటి వాళ్ళు, ఆయన సెక్యూరిటీ, ఇంట్లో వర్కర్స్, ఇలా అందరి ఇది ఆయనే కలెక్ట్ చే ఆయనే చెప్పారు, చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు ఆయన. అందువల్ల నేను Lakshmi Parvathi గారి దగ్గర పెద్దగా అడగాల్సిన అవసరం లేదని కూడా ఆయన చెప్పారు. అలాగే ఎన్టీఆర్ గారి జామాత దశమగ్రహ క్యాసెట్, తర్వాత ఆయన ధర్మపీఠం క్యాసెట్ వీడియో, ఇలా ఆడియో వీడియోలు ఇవన్నీ కూడా ఆయన కలెక్ట్ చేసుకొని ఆయన ఎన్టీఆర్ అభిమాని గనక ఆయన ముందుకు వచ్చి ఆ సినిమా తీయాలని ఓ నిర్ణయానికి వచ్చారు. ఇది జరిగింది.
అంటే ఇప్పుడు ఆయన ఎందుకన్నారంటే టీడీపీ పార్టీలో సంచలనం సృష్టిస్తున్న ఓ స్త్రీ పార్టీలో ఆడ పెత్తనం అని చెప్పేసి ఆ రోజుల్లో ప పత్రికలో రావటం జరిగింది. సో అలా రావటం వలన ఒకవేళ మీరు కుట్ర చేసి చేశారేమో అన్న కోణంలో ఆయన ఈరోజు బయటికి చెప్పినట్టు మళ్ళీ అనిపిస్తుంది అది కొంతమందికి.
ఇప్పుడు ఇరవై మూడేళ్లుగా ఒక్క కుట్రను కూడా ఎందుకు వాళ్ళు సాక్ష్యాలతో చూపించలేకపోయారు? అదేగా నేను అడుగుతుంది. నేను ఎమ్మెల్యే గెలిచి వచ్చి అసెంబ్లీలో కూడా అదేగా అడిగాను, ఏం జరిగిందో నువ్వు ఎంక్వైరీ కమిటీ వేయమని మేము రెండు రోజులు అసెంబ్లీని ఇస్తాం, మేము ఇప్పటికి రికార్డ్స్ తెప్పిస్తే మీకు కనిపిస్తుంది, తెప్పించి నేనే విడుదల చేస్తాను వాటిని.
అడిగింది నేనే కదా. మరి ఇన్ని రకాలుగా ఇరవై మూడేళ్లుగా ఒక్క సాక్ష్యం మీరు ఇచ్చారా? ఎక్కడైనా ఆమె తప్పు చేసిందని ఏమి ఇవ్వలేనటువంటి మీరు, ఏమి చూపించలేని మీరు, ఇది ఒకే ఒక కారణం, ఆమె రాజ్యాంగేతర శక్తి వ్యవహరిస్తుంది, పార్టీని మేము కాపాడుతుంది, ఇది ఒక్కటే మాటగా చెప్పింది. అందువలన కుట్రకి సూత్రధారి, కుట్రకు మూల కేంద్రం ఈ మాట నాయ కాదు, ఎన్టీఆర్ గారి మాటలు. అందువలన అన్నీ ఆ చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆయన ఆడియో ఒకసారి చూడండి, మీరు వీడియో చూడండి. కనుక ఈరోజు భయపడిపోతున్నాడు అతను, ఎక్కడ ఈ సినిమా బయటకు వస్తే తన పాపాలన్నీ బయటకు వస్తాయో, వచ్చి ప్రజలు తను చీ కొడతారేమో అనే భయంతో వణికిపోతూ ఇట్లాంటి కామెంట్స్ చేస్తున్నారు. మనిషి బలహీనుడైనప్పుడే ఈ ఇంతగా భయపడుతూ ఉంటారు. తను ఓడిపోతున్నాడు, అది తనకు తెలుసు. కేసులన్నీ తన చుట్టుముట్టి ఉన్నాయి. ఇప్పుడు ఓటుకు నోటు కేసు కానీ, తన ఎంపీలు చేసిన తనే తన బినామీలు కా కేసులు కానీ, ఈరోజు అవన్నీ కూడా తనకు చుట్టుముట్టి ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో లక్ష్మీస్ ఎన్టీఆర్ అతని కుట్ర కోణాన్ని బయట పెట్టడానికి ముందుకు వస్తూ ఉంది. ఈ పరిస్థితులు అతను ఏం చేయాలో ఒక అయోమయంలోనే ఇట్లాంటి కామెంట్స్ చేస్తున్నారు అనుకుంటున్నాను.
ఇంకొక సీరియస్ క్వశ్చన్ అమ్మా, స్ట్రైట్ ఫార్వర్డ్గా అడుగుతున్నాను, మీరు ఇంతవరకు ఇంటర్వ్యూస్లో కూడా చెప్పలేదు. ఆ ట్రైలర్లో చూసినట్టయితే మా జీవితాన్ని నాశనం చేయడానికి వచ్చావే నువ్వు అని చెప్పేసి ఒక ఆడ వ్యక్తి మిమ్మల్ని కొట్టడం జరిగింది. దాని గురించి మీరు ఎక్కడ బయటికి చెప్పలేదు. దాంట్లో ఉన్న ఆ వ్యక్తి ఎవరమ్మా? కోడల్లా కూతుర్లా?
మీరు అలా అడిగితే నేను ఎలా చెప్పేస్తాను, పాపం ఆర్జీవి గారికి నష్టం కదా.
సరే, కోడల్లా కూతుర్లా
ఆ సస్పెన్స్ అలా కొనసాగిద్దాం, అందరూ ఉన్నారు అంతే అనుకోండి. ఆయన మాట ఇచ్చాను చెప్పనని.
చెప్పనని. కానీ సినిమాలో అది ఎవరో బయటపడిద్దా?
సినిమాలో వస్తుంది,
తప్పకుండా. సినిమాలో బయటపడకపోతే ఫస్ట్ ఆ క్వశ్చన్కి నాకు ఆన్సర్ మీరే చెప్పాలి.
సినిమాలో వస్తుంది,
ఇంకొకటమ్మా, ఇప్పుడు మీకు కేతిరెడ్డి అని తెలిసే ఉంటుంది, మీ మీద ఎక్కువ విభిన్నమైన కామెంట్స్ ఆయన రకరకాలుగా చేస్తున్నారు ఇప్పుడు మీడియాలో. ఇప్పుడు ఆయన మళ్ళీ శ్రీరెడ్డిని పెట్టి, శ్రీ శ్రీరెడ్డి మీకు తెలిసే ఉంటుంది, తన్ను పెట్టి Lakshmi Parvathi గారి క్యారెక్టర్లో లక్ష్మీస్ వీరగ్రంథం అని ఒక సినిమా కూడా తీయాలని చెప్పేసి మొన్న మీడియాకి చెప్పారు ఆయన. ఆయన మీద మీ కామెంట్ ఏందమ్మా?
No comment. ఎందుకంటే కొన్ని పదాలు నేను అస్సలు పలకను. అది ఈరోజు కాదు, మా ఆయన అక్కడ ఘాట్ నేను పాలతో కూడా శుద్ధి చేశాను, ఎందుకో మీ అందరికి గుర్తుండే ఉంటుంది. ఆ రోజు కూడా నేను ఎవరి పేరు ఎత్తలేదు, ఈరోజు కూడా అంతే. ఎందుకంటే ఎప్పుడు అంతే, కొన్ని శక్తులు ఉంటానే ఉంటాయి. మనం మంచి చేస్తూ ఉంటే దాన్ని చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తే అకారణ శత్రువులు అంటారు, నిష్కారణ శత్రువులని భర్తృహరి చెప్తాడు.
మనం ఏం అపకారం చేయకపోయినా, జీవితంలో మనం ఏమిటో వాళ్ళని చూడకపోయినా, వాళ్ళతో మనం అసలు ఎప్పుడూ కలవకపోయినా, మా జీవితాలతో సంబంధం లేనటువంటి వాళ్ళు చేసే కామెంట్స్ మనం ఎందుకు సమాధానం చెప్పాలి? అందుకే నేను మాట్లాడదలుచుకోలేదు.
సరే, ఓకే, కేతిరెడ్డి గారి విషయం పక్కన పెడుతున్నాను. ఇప్పుడు సినిమాలో అమ్మ లక్ష్మీస్ ఎన్టీఆర్లో మీరు దాంట్లో చాలా అందంగా ఉంటారు. హీరోయిన్ని తల తలనైనా ఒక అందం. అప్పుడు మీరు అలానే ఉంటారా?
మా ఆయన అడగాల మాట. బాగున్నాననే కదా చేసుకున్నారు. నా మా ఆయనకి చాలా బాగుంటాను నేను, ఓకేనా? మా ఆయనకి బాగుంటే చాలుగా, బయట ప్రపంచానికి ఎలా ఉంటేనేంటి? అందువల్ల అందం అనేది చూసే కళ్ళను బట్టి ఉంటుంది. కొంతమంది బాహ్య సౌందర్యమే చూస్తారు, తెల్లగా ఎర్రగా ఉంటే అది అందం అనుకుంటారు. కొంతమంది మెచ్యూర్డ్ పర్సన్స్ మాత్రం వాళ్ళ గుణగణాలు చూస్తారు. అందువల్ల వాళ్ళ వినయము, చదువు, సంస్కారము, నడవడిక, శీలము ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళ కళ్ళకి వాళ్ళు చాలా అందంగా ఉంటారు. అందువల్ల భౌతిక సౌందర్యం అనేది ఇవాళ చూసినట్టు రేపు ఉండదు. ఏదో జబ్బు చేస్తే అది పాడైపోతుంది. కానీ మంచి గుణం అనేది ఎప్పటికి అలాగే పరిమళించే పువ్వులాగానే ఉంటుంది, మంచి వాసనలతో ఉంటుంది. నా భర్త నాలో చూసింది అంత సౌందర్యం చూశారు. అందువల్ల నా బాహ్య సౌందర్యం కూడా ఆయనకి చాలా అందంగా ఉంది. ఓకే, ఆయనకి ఇంకెవరు నచ్చనంత బాగున్నాను నేను.
ట్రైలర్లో ఇంకొక సంచలనమైన ఏంటి అంటే, దానికి కొడుకు పుడితే మీ ఫ్యామిలీ ఫినిష్ అని ఒక వార్డు ఇచ్చేస్తారు చంద్రబాబు గారు. అంటే నిజంగా మీరు ఆ రోజుల్లో ట్రై చేశారా అబ్బాయి పుట్టాలని మీరు కానీ ఎన్టీఆర్ గారు?
ఇది కూడా సినిమాకు వదిలేస్తాను. ఆయన నా దగ్గర మాట తీసుకున్నారు, కొన్నిటికి చెప్పొద్దని.
అంటే నేను విన్నది ఏంటంటే Lakshmi Parvathi గారికి ప్రెగ్నెన్సీ వచ్చింది, ఆమెకు అబార్షన్ అయింది, పాదయాత్ర ఏదో చేసినప్పుడు అయిందని నేనే మీ పాత ఇంటర్వ్యూలలో ఒకసారి నేను విన్నాను.
మీరు వినొద్దు, మీరు వినొద్దు, అందరంగా చూద్దాం.
అన్ని సస్పెన్స్లే అనమాట ఇప్పుడు.
ఎస్, స్క్రీన్ మీద చూద్దాం.
అవునా? ఇంకోటమ్మా, ఇప్పుడు ఎన్టీఆర్ గారు మామ నార్నే సీన్ గారు రేపు వైసీపీలో పోటీ చేయబోతున్నారని ఒక వార్త వచ్చింది, దాంట్లో ఎంతవరకు నిజం ఉందంటారు?
ఇప్పుడు వరుస పెట్టి ఒక సామాజిక వర్గం, ఇప్పుడు నిన్నటిదాకా ఏ చంద్రబాబు దేవుడు అనుకున్నటువంటి నా సామాజిక వర్గమే, వాళ్ళంతా కూడా ఈరోజు మరి బయటకు వచ్చేస్తున్నారంటేనే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకని అతనితో ఇమడలేకపోతున్నారు. నిన్న చూశాను నేను, నార్ని ఎప్పుడో కలిశారు నన్ను కూడా, మా తమ్ముళ్ళు లాంటి వాడు అబ్బాయి, తమ్ముడే అదే బాధపడ్డారు. ఆ టీవీలో తన్ని కో ముంచాడు డబ్బులు అని చెప్పి బాధపడ్డాడు.
ఛానల్లో
ఛానల్ అది స్టూడియో ఎన్ ఛానల్ ఫస్ట్ నార్ని దగ్గర.
అన్నప్పుడు నేను గట్టిగా నిలబడమని చెప్పాను ఆ రోజు కూడా. సరే ఏమైందో అట్లా పోయింది. నిన్న జగన్ కల కలుస్తానని చెప్పాడు, కలవలేదనుకుంటే ఇంకా.
లండన్ వెళ్ళారు కదా.
కానీ అబ్బాయి లండన్ వెళ్ళాడు. ఇప్పుడు జైరాం రమేష్, ఇతను పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉన్నాడు. జైరాం రమేష్ కూడా మా బ్రదరే అవుతాడు, ఒకే దాసరి వాళ్ళమే ఇద్దరం కూడా. తర్వాత జైరాం రమేష్, ఇంకా దగ్గుబాటి వెంకటేశ్వరరావు కొడుకు దగ్గుబాటి, అడుసుమల్లి జయప్రకాష్, వీళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చి పార్టీలో చేరుతున్నారంటేనే పార్టీ అసలు ముందు ట్రెండ్ కూడా అర్థమవుతా ఉంది, ఎలక్షన్ ట్రెండ్ ఎట్లా ఉందనేది. ప్రజల్లో చంద్రబాబు పట్ల ఒక అసహ్యత, ఒక మోసం అర్థం చేసుకున్నటువంటి ఒక అవగాహన, అతను ఇన్నాళ్ళు చేసిన దగా కోరు రాజకీయాలు ఇవన్నీ ఈరోజు స్పష్టంగా బయటకు వస్తూ ఉన్నాయి కనుక జనంలో ఒక అతనికి యాంటీ గవర్నమెంట్ విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి పట్ల ఒక విశ్వాసం పెరుగుతూ ఉంది. రాజశేఖర రెడ్డి గారు ఎన్నో మంచి పనులు చేశారు కనుక ఆ అబ్బాయి వస్తే తప్పకుండా వాళ్ళ నాన్నలాగా మంచి పరిపాలన చేస్తారని. మీరు ఎంత భారీ తారాగణంతో చేసిన కథానాయకుడు ఎందుకు ఫ్లాప్ అయింది? ఏమి లేకపోయినా ఒక సింపుల్ యాత్ర, ఒక అంశం, ఒక పార్ట్ అది తీసుకొని చేసిన యాత్ర ఎందుకు సక్సెస్ అయిందంటే పీపుల్ will decided అని అనేది మనం చూస్తాం.